రాష్ట్రంలో విద్యారంగ అభివృద్ధికి కూటమి సర్కార్ కట్టుబడి ఉందని పులివెందుల ZPTC మారెడ్డి లతారెడ్డి అన్నారు. వేంపల్లి అక్షర బాలికల జూనియర్ కళాశాలలో ఫేర్వెల్ డే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
గౌరవనీయులైన అక్షర కాలేజీ యాజమాన్యానికి, ప్రిన్సిపాల్ గారికి, ఉపాధ్యాయులకు, అతిథులకు, విద్యార్థినులకు నమస్కారం. ఈరోజు ఇక్కడ నేను మీ అందరితో కలిసి ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని ఉన్నత స్థానాల వైపు అడుగులు వేస్తున్న పిల్లలకు వీడ్కోలు పలకడం చాలా సంతోషంగా ఉంది. కాలేజీ అనేది ఒక మధురమైన కాలేజీ స్కూల్ అనేది ఒక మధురమైన జ్ఞాపకం. ఇక్కడ ఒక సంస్కారం, వినయం, విధేయత మీకు జీవితాంతం తోడుగా ఉంటుంది. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ బాగా రాసి మంచి మార్కులతో పాస్ కావాలని కోరుకుంటున్నాను. మీ ఎదుగుదలకు కృషి చేసిన ఉపాధ్యాయులకు, మీకు అండగా నిలిచిన తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలి. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన అక్షర కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదములు.